హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు వర్షాలు పడతా వాతావరణం అయితే చల్లగా ఉంది కదా. ఇప్పుడు స్పైసీ స్పైసీగా ఏమన్నా తినాలనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఈరోజు నేను చికెన్ కర్రీని గ్రేవీ కాకుండా ఇలా ఫ్రై లాగా చేసుకుంటున్నాను. కడాయి చికెన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. అంతేకాదండి, చాలా సింపుల్గా ఈజీగా కూడా అయిపోతుంది. 10 మినిట్స్లోనే అయిపోతుంది ఈ కర్రీ. అదేవిధంగా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ముందుగా నేను చికెన్ అంతా శుభ్రం చేసేసి పక్కన పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఒక కడాయి అయితే పెట్టేసి దీంట్లో 3 స్పూన్లు ఆయిల్ అయితే వేసి ఆనియన్స్ పెద్దవి ఒక 2 సన్నగా కట్ చేసుకొని ఇలా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది ఈ చికెన్ కర్రీకి. దీంట్లోకి ముందుగా మసాలా దినుసులన్నీ ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నానండి. ధనియాలు 2 స్పూన్లు, జీలకర్ర 1.5 స్పూను, చెక్క లవంగాలు ఇవన్నీ కొంచెం దూరగా ఫ్రై చేసి మిక్సీ జార్లో అయితే పెట్టుకున్నాను. తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు 1 స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇలా దూరగా అయితే ఫ్రై చేసుకున్నాను ఆనియన్స్ని. మీకు కరివేపాకు ఇష్టం లేకపోతే వేసుకోకండి, కానీ కరివేపాకు వేస్తే మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి ఈ చికెన్ కర్రీకి. ఇలా అంతా పచ్చివాసన పోయేంతవరకు చక్కగా కలుపుకుంటున్నానండి. ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న ఈ చికెన్ అయితే దీంట్లో వేసేస్తున్నాను. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి, అందరికీ తప్పకుండా నచ్చుతుంది. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, చికెన్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి దీంట్లో ఉన్న మసాలా ఈ ఆయిల్ అంతా కలిసేటట్టుగా ఒకసారి చికెన్ అంతా పైకి కిందకి ఇలా చక్కగా కలిపేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేసుకుంటే చికెన్ అనేది కూడా చాలా బాగా ఉడుకుతుందండి. ఇదిగోండి, ఇలా అయితే చక్కగా కలిపేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూను పసుపు అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత దీంట్లోకి కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు వేయటం వల్ల ఇంకా చికెన్లో ఉండే వాటరు, ఈ ఉప్పు వేసిన వాటరు మొత్తం రిలీజ్ అయ్యి చక్కగా ఉడికిపోతుందండి. ఇంకా మనం ఎక్స్ట్రా వాటర్ అనేది ఏమీ యాడ్ చేయ అవసరం లేదు.
ఇలా ఉప్పు పసుపు వేసిన తర్వాత ఈ ఉప్పు పసుపు కూడా చికెన్ అంతా కలిసేటట్టు చక్కగా కలుపుకుంటున్నానండి. ఇలా మొత్తం దగ్గరుండే కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టామనుకోండి, చక్కగా ఉడికిపోతుంది చికెన్ అనేది. ఈలోపు మిక్సీ అనేది పట్టేసానండి నేను. ఇదిగోండి, చాలా మెత్తగా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత లాస్ట్లో ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇలా పొడి పొడిగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇలా పట్టేసుకొని దీన్ని మంచి వాసన వస్తూ ఉంటుంది. ఈ వాసన అంతా పోకుండా మళ్ళీ మూత గట్టిగా పెట్టేసి పక్కనైతే పెట్టేశాను. ఇదిగోండి, వాటర్ అయితే ఇన్ని వచ్చినాయి. అసలు నేను ఒక చుక్క వాటర్ కూడా యాడ్ చేయలేదు దీంట్లో. ఇప్పుడు కొంచెం హైలో పెట్టేసి దగ్గర ఈ చికెన్ని చక్కగా కలుపుకుంటూ ఉంటే ఈ నీళ్ళు కూడా ఎగిరిపోతాయండి. చికెన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్లు కారం అనేది యాడ్ చేస్తున్నానండి. ఈ కారం వేసిన తర్వాత కూడా ఒకసారి చక్కగా కలిపేసుకొని దగ్గరే ఉండి ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ నీరంతా దగ్గరికి అయితే వచ్చేస్తుంది. ఇంకా ఎక్కువసేపు ఉడికినిచ్చామనుకోండి, ముక్క అనేది గట్టిగా అయిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్ రూమ్లో ఉన్న పిల్లలు కూడా ఈజీగా చేసుకోవచ్చు అండి, తక్కువ మసాలాలతోటి. ఇదిగోండి, నీరంతా కొంచెం దగ్గర పడిపోయిన తర్వాత కొంచెమే వాటర్ ఉంది అన్నప్పుడు ఇలా నేను పట్టి పెట్టుకున్న మసాలా పొడిని అయితే వేసేసుకుంటున్నాను. ఇది కూడా చక్కగా ముక్కలకి పట్టేటట్టు మొత్తం కలుపుకుంటున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ కనుక కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. చాలా బాగా సపోర్ట్ అయితే చేస్తున్నారు. ఇదిగోండి, చక్కగా కలిపేసాను. చక్కగా దగ్గరకు వచ్చి దీంట్లో మనం ముందు వేసుకున్న ఆయిల్ కూడా కొంచెం పైకి వస్తూ ఉంది. ఇదిగో ఈ టైంలోనే ఇంకా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, మంచి కలర్ తోటి అయితే కనిపిస్తుంది. చాలా బాగుంటుందండి. ఇది సైడ్ డిష్గా కూడా బాగుంటుంది, లేకపోతే డైరెక్ట్గా మనం రైస్లోకి కానీ రోటీస్లోకి కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఫైనల్గా అయితే అయిపోయింది కర్రీ. ఇదిగోండి, నేను పప్పు వండాను. పప్పులోకి నంచుకొని అయితే తింటున్నారు ఇలాగా. చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you అండి వీడియో చూసినందుకు. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు ఉంటానండి.